పద్మాసనం, అర్ధచంద్రాసనం, బద్ధకోణాసనం, భుజంగాసనం, ధనురాసనం, దండాసనం, శలభాసనం, గోముఖాసనం, కూర్మాసనం, నౌకాసనం, శీర్షాసనం, శవాసనం. నాకు తెలిసిన కొన్ని ఆసనాల పేర్లు చెప్పిననుల్లా చాలా మంది వేస్తుంటారు కూడా. పొద్దుగాల సూర్య నమస్కారాలు, కొన్ని ఆసనాలు, ప్రాణాయామం, అటెనక ధ్యానం చేస్తే రోజంతా మస్తు హుషారుంటారు, పానం మంచిగుంటదని చెప్తుంటారు. మరి దునియా యోగా డే ఏడేడా ఎట్లెట్లా జరిగిందో అరుసుకుందాం పాండ్రి.
శ్రీనగర్లా దాల్ చెరువు పక్కకే ఏడు వేల మందితోటి యోగాసనాలు వేసిండు ప్రధాని మోడీ సారు. పదేండ్ల కింద చాలు చేసిన యోగా దినోత్సవం తోటి దునియా అంతటా మార్పు వచ్చింది. అందరూ నేర్చుకుంటున్నారు, నేర్పిస్తానికి పెద్ద పెద్ద ఇస్కూళ్ళు కూడా వచ్చినాయి. ఇది మనందరి విజయం అనుకొచ్చిండు.
आज पूरी दुनिया में योग करने वालों की संख्या निरंतर बढ़ रही है।
సెంటర్ మంత్రులు, ముఖ్యమంత్రులు, సెలబ్రిటీలు, షిన్మోళ్లు, జవాన్లు యోగా చేసిండ్రు. నేవీ ఆఫీసర్లు ఐఎన్ఎస్ జలంతర్గామి మీద ఆసనాలేసిండ్రు. హరిద్వార్ల వందల మందితోటి ఆసనాలేపించిండు రామ్దేవ్ బాబా సాముల వారు. ఇక మన కాడ పట్నంలో సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు, దావకల్ల మంత్రి దామోదర రాజనరసింహ సారు, కరీంనగర్ల సెంటర్ చిన్న పోలీస్ మంత్రి బండి సంజయ్ సారు యోగా చేసిండ్రు. ఊర్లలో సుత జోరుగా నడిచింది. ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, పెద్ద ఆఫీసర్లు యోగా చేసిండ్రు. ఇస్కూళ్ళల్లా ప్రోగ్రాంలు పెడితే మంచిగా ఆసనాలేసిండ్రు పిల్లలు. ఏరే దేశాలలో కూడా యోగా డే సంబురంగా జరిగిందుల్లో.